బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కాజానా కాజా ఒక్క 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 నిమిషం.
కండువా కింద పడ్డది ఎవరిదో.
కాజానా కాజా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాశీ ఒక్క ఫోటో తీసుకో బయట.
ఒక్కసారి అభిమానం చెప్తా, అభిమానం, అభిమానం. ఒక్కసారి అభిమానం చెప్తా. మొత్తం
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
నిన్నటి రోజున తెలంగాణ అసెంబ్లీలో బీసీలకు ఇరవై తొమ్మిది శాతం నుంచి నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెంచుతూ అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టి ఆమోదించిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ బిల్లు ప్రవేశపెట్టిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా అందులో చర్చలో పాల్గొన్న వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ బిల్లు అసెంబ్లీలో ఆమోదం చెందిన సందర్భంగా ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా బీసీ కుల సంఘాల జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఏ ఏఐసిసి చీఫ్ ప్రతిపక్ష పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు ఆయన ఏదైతే పాదయాత్రలో హామీ ఇచ్చిండ్రో, ఈ తెలంగాణలో ప్రభుత్వం వస్తే బీసీ కులగణన చేస్తామని చెప్పి హామీ ఇచ్చి కామారెడ్డిలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీ కులగణనను అధికారంలోకి వస్తే చేస్తానని గతంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. హామీకి అనుకూలంగా బీసీ కులగణన చేసిండ్రు. ఆ విధంగా డాక్టర్ వెంకటేశ్వరరావు గారి ఏకసభ్య కమిషను ఈ బీసీల సమస్యలపైన అధ్యయనం చేసేందుకు, రిజర్వేషన్ అధ్యయనం చేసేందుకు కమిషన్ ఏర్పాటు చేసి ఒక చిత్తశుద్ధితో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్ పెంచాలని దాని మీద ఒక చిత్తశుద్ధితో వెళ్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు నిన్నటి పార్ల నిన్నటి అసెంబ్లీ సమావేశంలో కాంగ్రెస్ ప్రవేశపెట్టిన బీసీ బిల్లుకు ప్రతిపక్ష పార్టీలుగా బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, ఎంఐఎం, సిపిఎం ఈ పార్టీలు కూడా మద్దతు ఇచ్చినందుకు ఆ పార్టీలకు కూడా మా బీసీ సంఘాల పక్షాన, కుల సంఘాల పక్షాన మేము వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ అసెంబ్లీలో తీర్మానము బిల్లు బిల్లు అనంతరము ఈ బీసీ బిల్లు కేంద్రానికి పంపిస్తా ఉన్నారు. ఆ కేంద్రంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ వన్ సి ప్రకారము రాష్ట్రపతి ఆమోదం చెందాలి. అదేవిధంగా రాజ్యాంగంలోని షెడ్యూల్ తొమ్మిదిలో ఈ బీసీ బిల్లు ఆమోదం చెందితే మన భవిష్యత్తులో బీసీలకు రాజ్యాంగపరమైన రక్షణ కలుగుతుంది. కాబట్టి ఇదంతా ఒకెత్తు. ఇప్పుడు కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉన్నది కాబట్టి బీ ఇక రాష్ట్రంలోని బీజేపీ మంత్రులు, బీజేపీ ఎమ్మెల్యేలు ఒక అఖిలపక్షంగా వెళుతున్నారు. కాబట్టి అక్కడ బీజేపీని, అదేవిధంగా నరేంద్ర మోదీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఈ బీసీ బిల్లు విషయంలో ఒప్పించవలసిన బాధ్యత బీజేపీ పైన ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, ఒప్పించే బాధ్యత ఇక్కడ రాష్ట్రంలోని బీజేపీ వాళ్ళు నాయకులు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అస ఉభయ సభలలో, పార్లమెంట్ ఉభయ సభలు, రాజ్యసభ, అదేవిధంగా పార్లమెంటులలో టూ బై థర్డ్ మెజారిటీతో ఈ బిల్లు ఆమోదం చెందితే బీసీలకు అన్ని విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో లబ్ధి జరుగుతుంది. ఇది ఒక చిరకాల వాంఛ కాబట్టి నెరవేరుతుందని చెప్పి తెలియజేస్తూ, అందులో భాగంగా అఖిలపక్షంని తీసుకెళ్తామంటున్నారు. అఖిలపక్షం వెళ్ళాలి. దాంతోపాటు ఈ బీసీ బిల్లు కొరకు, ఈ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు గత ఈ సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్న బీసీ సంఘాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలి. అదేవిధంగా బీసీ కుల సంఘాలకు ఈ అఖిలపక్షంలో ప్రాతినిధ్యం ఇచ్చి ఢిల్లీ తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, ఆమోదించే వరకు ఇప్పుడు మేము ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలోని ప్రతిపక్ష పార్టీలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఇక్కడ ఈ ఈ బీసీ బిల్లు ఆమోదం చెందే వరకు బీజేపీ పార్టీ దాని బాధ్యత తీసుకోవాలి. అప్పుడే మాకు కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ పెద్ద ఎత్తున సంబరాల్లో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం నాయకులకు, అదేవిధంగా కుల సంఘాలుగా మున్నూరు కాపు జిల్లా సంఘం అధ్యక్షుడు దేవన్నకు, ముద్రా సంఘం జిల్లా అధ్యక్షుడు చొక్కాల రాము గారికి, అదేవిధంగా యాదవ సంఘం సీనియర్ నాయకులు మల్లేశన్న గారికి, అదేవిధంగా గౌడ సంఘ నాయకులకు, పద్మశాల సంఘం నాయకులు నాయకులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది అమలయ్యే వరకు, బీసీ బిల్లు అమలై స్థానిక సంస్థల ఎన్నికల వరకు మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి, తప్పకుండా పోరాడతామని చెప్పి నిస్సందేహంగా చెప్తా ఉన్నాం. ఇది ఇంతటితో ఆగదు. కేంద్రంలో ఈ బీసీ బిల్లు ఆమోదం పొందే వరకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తాం. సవ్యంగా సాగితే ఓకే, సవ్యంగా అన్ని ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ ఎలాగ సహకరించినాయో కేంద్రంలో అలాగ సహకరిస్తే ఓకే, లేకపోతే తప్పకుండా మేము జంతర్ మంతర్ వద్ద ఢిల్లీలో ధర్నా చేస్తాం. అక్కడ ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై బీసీ, జై బీసీ.